ఎందుకు పార్టీలు పెడుతున్నారో, మూడు వేల మంది పార్టీలు పెట్టారో నాకు తెలియదు. మిగిలిన మూడు పార్టీలే ఇక్కడ, మిగిలిన మూడు పార్టీలే అక్కడ. ఆ మూడు పార్టీలు మునిగిపోయిన పార్టీలు ఇక్కడ అక్కడనా? మీరు ఎవరినైనా అడగండి, పబ్లిక్ టాక్. ఈ మధ్యని ఒక చిన్న ఛానల్ ఎవరో ఇక్కడ ఉందో లేదో, అక్కడ లేనట్టుంది, ఒక సర్వే చేశారు. అవి చూడండి, అంతే. టాక్ ఎలా ఉందో చూడండి. పవన్ కళ్యాణ్ గ్రేటా, కేఏ పాల్ గ్రేటా అని ఆర్గానిక్ కామెంట్స్ నాలుగు వం తొమ్మిది వందల తొంభై ఎనిమిది వచ్చాయి, చూడండి. దయచేసి డాక్టర్ పాల్ గారితో ఆయన్ని పోల్చకండి, మీరు ఇన్సల్ట్ చేయకండి అని తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది కామెంట్లు. డబ్బులు ఇస్తే కామెంట్లు పెట్టినవి వేరా. ఈ పార్టీలన్నిటికీ ప్యాకేజ్ స్టార్ పార్టీలన్నిటికీ బీజేపీకి IT cell, బీఆర్ఎస్కి IT cell, కాంగ్రెస్కి IT cell, జనసేనకి IT cell, టీడీపీకి IT cell, వైసీపీకి IT cell. వందల వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు, మీకు తెలుసు. మాకు ఒక్కరు లేరు, IT సెల్లే లేదు, మీరే మా సెల్లు, పబ్లికే మా సెల్లు. తొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒక్కటి కూడా నెగిటివ్ ఎందుకు లేదు? ఇవి రియల్ కనుక. ఆ ఛానల్ పేరు చెప్పకూడదేమో, మీరు కూడా దయచేసి వాడేసుకోండి. డయల్ న్యూస్ మీలాంటి ఒక యూట్యూబ్ ఛానల్. అందుకే యూట్యూబ్ ఛానల్ ఈరోజు లక్షలు కోట్ల మంది చూస్తున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక, మీకు కావలసిన వనరులు దేవుడు ఇచ్చునుగాక, మీకు ఇచ్చిన కరేజ్ని మీరు కాపాడుకోండి. అంబేద్కర్, ఇందిరాగాంధీ, ఎన్టీ రామారావు లాంటి వారి శిష్యులు కండి, గాంధీ లాంటి శిష్యులు కండి, దేశాన్ని మీరే కాపాడండి.